హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? నేను లాస్ట్ వీక్ వీడియో పెట్టలేదండి, చాలా బిజీ ఉండడం వల్ల టైం దొరకలేదు నాకు. ఈ వారం పెడుతున్నాను. ఇది నేను ఈరోజు చిక్కులు అంటే సపోటాలు హార్వెస్ట్ చేస్తున్నానండి. అది ఈ సపోటా చెట్టు గురించి మీకు చెప్తూ, సపోటా చెట్టుని మనము టెర్రస్ గార్డెన్లో ఎలా పెంచుకోవచ్చు, సపోటా చెట్టుని మనము పెంచేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఎలాంటి మొక్కను మనము సెలక్షన్ చేసుకోవాలి, ఆ మొక్క మనము మరి ఏదైనా విత్తనంతో పెట్టిన మొక్క లేకపోతే మనం అంటు కట్టబడిన మొక్కను తెచ్చుకున్నామా అనేది కూడా మీకు నేను చెప్తానండి. అది ఎలా తెలుసుకోవడం అనేది. ఇప్పుడు నేను ఇక్కడ నిలబడి మీకు చూపిస్తున్నటువంటి ఈ సపోటా చెట్టు అండి. ఈ చెట్టుని నేను ఇంచుమించు 6 సంవత్సరాలు అవుతుందండి. నాకు ఈ చెట్టు కొనేటప్పుడు అంటే మొక్క కొనేటప్పుడు దీని గురించి నాకు అసలు నాలెడ్జ్ లేదు. సపోటా మొక్క కావాలని వెళ్తే అంటుకట్టిన మొక్కని ఇచ్చారు. అంటుకట్టిన మొక్క అండి అది నిజంగానే. అది అంటుకట్టిన మొక్కని ఎలా చూసుకోవాలి, ఎలా సెలక్షన్ చేసుకోవాలి నాకు తెలియదు ఆ రోజుల్లో. నేను 6-7 ఇయర్స్ బ్యాక్ నేను అంత నాకు ఐడియా లేదండి. కానీ ఇప్పుడు నాకు మంచి ఎక్స్పీరియన్స్ తోటి నాకు ఏ మొక్క ఎలాగా కొనుక్కోవాలి ఏంటనేది ఇప్పుడు నాకు తెలిసింది. సరే, నేను కొత్తగా మరి గార్డెన్ పెట్టుకునే వాళ్ళ కోసం ఎలాంటి మొక్కలు కొనుక్కోవాలి, ఏ మొక్క పెట్టుకుంటే మనకి ఎంత తొందరలో కాపు వస్తుంది అనేది చెప్పడం కోసం నేను మీకు ఇప్పుడు ట్రై చేస్తున్నానండి. ఇప్పుడు ఈ మొక్క చూసారా, ఇది నేను ఒక పెద్ద సైజు కుండీలో పెట్టానండి. అది అప్పట్లో నేను ఏ మట్టి కలిపి పెట్టానో ఎలా కలిపి పెట్టానో నాకు అప్పుడైతే గుర్తులేదు, కానివ్వండి పెట్టాను. అంటే ఆ టైంలో నేను మట్టి తయారు చేసుకోవడము అంటే మనం కిచెన్ వేస్ట్ తోటి తయారు చేయడం అది నాకు అప్పుడు తెలియదు. నేను మట్టి తర్వాత కొంచెము కడియము నర్సరీ నుంచి తీసుకొచ్చాను. కొంచెం వాళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళు ఘనజీవామృతం అని అమ్మేవారు, అది తీసుకొచ్చి ఆ మట్టిలో కలిపేసేసి అప్పుడు మొక్క పెట్టేసాను. కానీ మంచి మొక్క దొరికింది నాకు. ఆ మంచి మొక్క దొరకడం వలన నేను ఎక్కువగా దానికోసం ఏమీ ఎరువులు ఇవ్వకుండానే చాలా కాయలు కాసిందండి. గుత్తులు గుత్తుల కింద కాసింది నాకు, గుత్తులు గుత్తుల కింద కాసింది, పెద్ద సైజు కాసింది, చాలా బాగా కాసింది. అప్పుడు చెట్టు అంతగా పెద్దది అయిపోలేదు, కానీ బాగా కాసింది. దాన్ని అలాగలాగలాగా చక్కగా మంచిగా పెరిగిందండి. నేను ఎక్కడికక్కడికి మనము ట్రిమ్ చేయాలి. ఆ టైంలో నాకు ట్రిమ్ చేయడం కూడా తెలియదు, అయినా కానీ బాగానే కాసిందండి. అలా కాస్తూ ఉంది కదా అని నేను ఇంకా ఎక్కువగా దానికి ఏం కేర్ తీసుకోలేదు. కానీ నేను టెర్రస్ గార్డెన్లోని మడులు కట్టించేటప్పుడు ఆ మడులు కట్టించిన టైంలో మరి సిమెంటు ఏమైనా తగిలిందా ఏమైందనేది నాకు తెలియదండి. మొక్క డిస్టర్బ్ అయింది అప్పుడు. అప్పటి నుంచి నాకు ఇంచుమించుగా 3 ఏళ్ల నుంచి ఎటువంటి కాపు లేదండి ఈ చెట్టుని. నేను ఎంత సేవ చేశానంటే, ఇప్పుడు మీకు కుండీలో చూపిస్తున్నాను చూడండి. ఇదిగో ఈ కుండీ అండి. ఈ కుండీ మొక్కని మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది ఈ సైజు కుండీ చూసారా? ఇందులో నేను ఈ మొక్క పెట్టాను. ఇదిగోండి చూడండి, ఇది అంటు కట్టబడిన మొక్క అండి. ఇలా ఉంటుందండి, ఇలా లావుగా, అంటే ఇది పైన చూసారా ఇదండి. ఇది అప్పుడు వాళ్ళు అంటు కట్టించిన మొక్క ఇది. ఈ దగ్గర దగ్గర ఇంచుమించు 6 ఇయర్స్ నుంచి మొక్క ఇలా లావుగా ఇలా పెరిగిపోయింది. తర్వాత నేను ఈ మొక్క కాపు రావట్లేదని, అంటే పూత వస్తుంది, పూత రాలిపోవడం, మిల్లీ బగ్స్ బాగా వచ్చేసేదండి. ఈ మిల్లీ బగ్స్ ఎంతకాలమో పట్టు పీడించింది, పూత రావడము రాలిపోవడము. ఎంత ట్రీట్మెంట్ ఇచ్చానోనండి దానికి. నేను ఎంత జాగ్రత్తలు తీసుకున్నా, ఎంత కేర్ తీసుకున్నా కూడా అసలు ఏమీ నిలబడలేదండి. ఇక నేను అనుకున్నాను ఈ చెట్టుని ఇంక తీసేసి వేరే చెట్టు వేరే మొక్క తెచ్చుకుని వేసుకుందాం అనుకున్నాను. కానీ నేను డ్రిప్ సిస్టమ్ పెట్టించిన తర్వాత మరలా చెట్టు పుంజుకుందండి. మరి వాటరు సమృద్ధిగా, అంటే ఎక్కువ అది డ్రిప్ సిస్టంలోని నెమ్మదిగా వాటర్ వెళ్తుంది కదా, మొత్తం మట్టి అంతటికి అంటే కింద వేర్లన్నిటికీ స్ప్రెడ్ అవ్వడం వలనో మరి ఏమో తెలియదు కానండి, చూసారా ఎలా కాసిందో కాపు. నేను మొక్క కూడా చాలా మట్టికి నేను ట్రిమ్ చేసేసాను 2 ఇయర్స్ బ్యాక్. అది ఇప్పుడు ఇలాగా రెమ్మ రెమ్మల కింద కొమ్మలు ఇచ్చేసండి, చక్కగా పూత వచ్చింది. వాటరు తక్కువ ఉన్నా కూడా సరిగ్గా కాపు రాదు అనేది అర్థమైంది. కానీ నేను వాటర్ ఇస్తూ వస్తున్నాను, ఉదయము సాయంత్రం ఇస్తూ వచ్చాను. కానీ ఆ వాటరు సరి అయిన విధంగా అందలేదేమో అనిపించింది మరి నాకు. ఎప్పుడైతే డ్రిప్ సిస్టమ్ పెట్టానో నేను 2 టైమ్స్ వాటర్ వెళ్ళేలాగా సెట్ చేశాను. దానితోనండి నాకు పూత నిలబడింది. నేను ఎక్కువగా పచ్చిమిరపకాయలు, అల్లము, ఇంగువ కలిపినది స్ప్రే చేస్తూ ఉండేదాన్ని. తర్వాత వేపాకు రసం తీసి అది కూడా నేను స్ప్రే చేస్తూ ఉండేదాన్ని. దాని వలనో దేని వలనో తెలియదు కానండి మరలా చెట్టు పుంజుకుంది. ఇది చక్కగా మనకి కాపు వస్తుంది. కాబట్టి ఒకవేళ ఏ కారణంగా అయినా మీ దగ్గర ఉన్న చెట్టు ఎక్కడైనా పూత కాపు ఆగిపోయినా ఏం కంగారు పడద్దు. మీరు వాటరు చక్కగా అందేటట్లు చూడండి. తర్వాత వాటికి వేపాకు మిక్సీ వేసేసి దాన్ని పిండేసేసి వడపోసేసి ఒక గ్లాస్ రసానికి ఒక 2 గ్లాసులు వాటర్ కలిపేసి స్ప్రే చేసేయండి. దాంతో చాలా మట్టికి మనకి ఎలాంటి చీడున్నా పోద్ది. ఇదిగో చూసారా సపోటా చెట్టు నుంచి పాలు ఎలా కారుతున్నాయనండి. ఆ పాలు మాత్రం భయంకరమైన జిగురు జిడ్డు కింద ఉంటుంది. దాన్ని మనం కోసి ఒక ఇలాగ అంటే దాన్ని కిందకి ఆ యొక్క పాలు పోయేటట్లుగా పెట్టాలన్నమాట. కోసిన తర్వాత నేను అటువంటి ట్రే ఒకటి తీసుకుని అందులో పెడుతున్నాను. అన్ని కాయలు కొయ్యలేదండి, చాలా మట్టికి తయారైన కాయలు మాత్రం నేను కోసేసాను. చెట్టునే ముగ్గనిస్తే మంచిదే, కానీ తయారైపోయిన కాయల్ని చెట్టును ఉంచడం వల్ల నాకు ఈ మధ్యన కొత్తగా 2 ప్యారెట్స్ రావడం జరిగిందండి. తర్వాత అవి ప్రతి కాయని పాడు చేసేస్తున్నాయి. దొండకాయ నాకు ఒక్క కాయ దొరకకుండా చేసేసింది. ఇప్పుడు ద్రాక్ష పళ్ళు గుత్తులు గుత్తులుగా చేసింది, వాటిని ఇంకా పండలేదు, తయారవ్వలేదు, వాటిని కొరికి పడేస్తుంది. అలాగే సపోటా పళ్ళను కూడా కొరికేస్తామని ఇంక పండే వరకు ఉంచడం ఎందుకని తయారైపోయినాయి అనిపించిన కాయలన్నిటినీ నేను కొన్నిటిని హార్వెస్ట్ చేశానండి. అవి మీకు నేను ఇప్పుడు చేస్తూ చూపిస్తున్నాను. ఈ చెట్టుకు తీసుకోవాల్సిన, మీరు మొక్క కొనుక్కునేటప్పుడు అంటు కట్టిన మొక్క తీసుకోండి. అంటు కట్టినప్పుడు మీకు తెలుస్తుంది, ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకు అంటు కట్టినట్టు కింద మనకి వాళ్ళు గ్రో బ్యాగ్లో పెట్టిస్తారు, చిన్న చిన్న బ్యాగ్స్లో పెట్టిస్తారు కదా, అక్కడ చూసుకుని, లేదా చెట్టుని పూత వచ్చున్న మొక్క చూసుకుని కొనుక్కోండి. ఇంకా అదైతే ఇంకా అసలు భయం లేదు. అలా చెట్టుకి పూత ఉన్న మొక్కని మనం తెచ్చిపెట్టుకుంటే అది మనకు ఒక 5-6 నెలల్లోనండి మన దగ్గరికి వచ్చేసిన తర్వాత కాపుకి వచ్చేస్తుంది. మరి మట్టి ఎలాగంటే పండ్ల మొక్కకి ఎప్పుడు కూడా సగం మట్టి ఉండాలండి, 50% మట్టి ఉండాలి. 30% మనకి 30 to 40% దాకా మనకి మాగిన పశువుల ఎరువు కానీ ఏదైనా ఎరువు ఉండాలండి. మిగతా 10%లో 5% మనకి నీమ్ పౌడర్ ఉండాలండి. మిగతా 5% మనం కొబ్బరి కోకోపీట్ అండి, కోకోపీట్ వేసేసి మనం మొత్తం అంతా ఎక్కువ వేయక్కర్లేదు. కోకోపీట్ని వేస్తే వేయచ్చు, లేకపోతే లేదు, అది మీ ఇష్టము. కానీ మట్టి మాత్రము గట్టిగా ఉండాలి. అంటే గట్టిగా అంటే 50% మట్టి ఉండాలి. కుండీని మనము పండ్ల మొక్క పెట్టినప్పుడు కుండీ నిలబడాలి, గట్టిగా గాలేస్తే అటు ఇటు ఊగిపోయి పడిపోయేలా ఉండకూడదు. మట్టి ఎక్కువ ఉంటే అప్పుడు మనకి పండ్ల మొక్కకి గట్టిగా పట్టుకుని ఉంటుంది. కాబట్టి 50% ఖచ్చితంగా మట్టి ఉండాలి. 30 to 40% మీరు మాగిన పశువుల ఎరువు వేసుకోండి. మిగతా 10%, 5% మనకి ఈ కోకోపీట్ కానీ లేదా ఇసుక కానీ వేసుకోండి, లేదా లేకపోతే వేపపిండి ఇలా వేసేసి కలిపేసి పెట్టేసుకోండి. పెట్టేస్తే మొక్క చక్కగా పెరుగుతుంది. అప్పుడప్పుడు మాత్రం మనము ఈ ఎరువులు ఇస్తూ ఉండాలి. అట్లీస్ట్ మనం మంత్లీ ఇచ్చిన ఇవ్వచ్చు, లేదా 2 మంత్స్కి ఒకసారి ఇచ్చిన ఇవ్వచ్చు. తర్వాత లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కూడా ఇస్తూ ఉండడం వల్ల మనకి చాలా మంచి కాపు వస్తుంది. చూసారండి, నేను ఈ కాయల కోసం ఈ రోజుని ఇంకా ఉన్నాయి చెట్టుని కాయలు తయారవబోతూ ఉన్నాయి. తర్వాత పిందులు ఉన్నాయి, తర్వాత ఫ్లవర్ ఉంది, అది కూడా నేను చూపించాను మీకు. మీకు చెప్తూ నేను చాలా మటుకు చూపించాను చెట్టుని. ఇదండి సపోటా చెట్టుని పెంచుకునే విధానము. చాలా తీయగా ఉంటుందండి. ఇది రౌండ్ కాయి, చాలా చాలా తీయగా ఉంటుంది. ఇంకా నా దగ్గర సపోటా చెట్లు నేను ఈ మధ్యన కొని తెచ్చి వేసాను. అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ అంటే మరలా నేను సపోటాలు హార్వెస్ట్ చేసినప్పుడు ఆ పక్కనున్న చెట్లు కూడా చూపిస్తానండి. ఇది చిన్న ప్రేయర్ చేసుకుందామండి. దయగల తండ్రి, పరిశుద్ధుడైన ప్రభువా, మీకు వందనాలు, స్తుతులు తండ్రి. ఇచ్చినటువంటి సపోటా పళ్ళ కొరకు వందనాలు. మరి మా గార్డెన్లో నాకు ఎన్ని రకాల పండ్లనే ఇస్తున్నారు ప్రభువా, అందులో ఇదొక ఐటము, అందుకే నీకు స్తుతులు. మా వ్యూవర్స్ని, మా సబ్స్క్రైబర్స్ని ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరి గార్డెన్ని మీరు దీవించండి. కొత్తగా పెట్టుకునే వారికి సహాయం దయచేయండి నైనా. మరి మా ఆంధ్రప్రదేశ్ని, మా యొక్క భారతదేశాన్ని ప్రభా మీరే భద్రపరచుకోండి ప్రభా. తండ్రి, యావత్ ప్రపంచంలో నెమ్మదిని, సమాధానమును దయచేసి మీరే దీవించి ఆశీర్వదించమని నైనా ఇచ్చిన ఈ ఫ్రూట్స్ కొరకు నీకు వందనాలు ప్రభా. నా గార్డెన్లో ఎన్నో రకాల ఫ్రూట్స్ మీరు ఇస్తూ వస్తున్నారు, అందుకే కోటాను కోట్ల వందనాలు, స్తుతులు చెల్లిస్తూ మా గార్డెన్ ఇంకనూ దీవించి ఆశీర్వదించండి. మా కుటుంబాన్ని, మా బిడ్డలను నైనా మరి ఎవరైతే బలహీనంగా ఉన్నారో, అనారోగ్యంగా ఉన్నారో వారందరికీ కూడా ఆరోగ్యం ఇచ్చి దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇదండి వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చితే, ఇందులో కంటెంట్ ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye అండి.